ఒకవైపు సుప్రీంకోర్టులో వైఎస్ అవినాష్ రెడ్డి గారి బెయిల్ రద్దు కోసం సునీత గారు పిటిషన్ వేస్తే, వైఎస్ వివేకానంద రెడ్డి గారి కేసు దర్యాప్తు పూర్తయింది, ఇంక మేము దర్యాప్తు చేయాల్సిన అవసరం లేదు, మీరు చెప్తే మేము తదుపరి దర్యాప్తు కొనసాగిస్తాం అని సిబిఐ అఫిడవిట్ వేసింది. ఢిల్లీ స్థాయిలో జరుగుతోంది. మరోవైపు గ్రౌండ్ లెవెల్లో పులివెందుల జడ్పీటీసీ స్థానానికి ఉప ఎన్నిక జరుగుతుంది. 12వ తేదీన పోలింగ్ ఉంది. ఈ ఉప ఎన్నికల్లో ఎలాగైనా గెలవాలని తెలుగుదేశం పార్టీ సర్వశక్తులు ఒడ్డుతుంటే, ఎలాగైనా పట్టు నిలుపుకోవాలి, బలం నిలుపుకోవడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా కీలక నాయకులను రంగంలోకి దించింది. సో ఇటువంటి పరిస్థితుల మధ్య వైఎస్ సునీత గారు, వైఎస్ వివేకానంద రెడ్డి గారి కుమార్తె సునీత గారు ఈరోజు ఎంటర్ అయ్యి కడప ఎస్పీ గారిని కలిశారు. కలిసి వచ్చిన తర్వాత ఆమె కీలకమైన ఆరోపణలు చేశారు, సంచలన కామెంట్స్ చేశారు. అప్పట్లో ఒక లెటర్ తన దగ్గరికి తీసుకొచ్చి, ఇదిగో వివేకానంద రెడ్డిని చంపేసింది వీళ్ళు ముగ్గురే, ఆదినారాయణ రెడ్డి, బీటెక్ రవి అండ్ సతీష్ రెడ్డి ప్రధాన నిందితులుగా ఉన్నారు, వీళ్ళే హత్య చేశారు అని పేర్కొన్న సునీత ఒక లేఖ తీసుకొచ్చి సంతకం పెట్టించేందుకు ప్రయత్నించారు, నేను మాత్రం సంతకం చేయలేదని చెప్పారు. వైఎస్ అవినాష్ రెడ్డి అనుచరులు అప్పట్లో పోలీసులను బెదిరించారు. నా మీద, నా భర్త మీద అభూత కల్పితంగా కేసులు పెట్టారు. బెదిరింపులకు భయపడే పరిస్థితి లేదు, న్యాయం జరిగే వరకు పోరాడుతూనే ఉన్నాను. న్యాయం కోసం సెక్యూరిటీ పెట్టుకొని తిరగాల్సిన స్థితిలో నేనున్నాను. వివేక హత్య కేసు నిందితులు బయట తిరుగుతున్నారు. వివేక హత్య నేను, రాజశేఖర్ రెడ్డి, నా భర్త రాజశేఖర్ రెడ్డి చేయించామని తప్పుడు ప్రచారం చేశారు. టీడీపీ నేతలే చంపారని నమ్మమంటున్నారు. అప్పట్లో లేఖ తీసుకొచ్చి సంతకం పెట్టమన్నారు అని చెప్పారు. సో ఇక్కడ ఆమె ఏమన్నారంటే, వివేక హత్యపై అసలైన న్యాయం జరిగే వరకు తాను మౌనంగా కూర్చోను, ఎన్ని కుట్రలు చేసినా, ఎన్ని దుష్ప్రచారాలు చేసినా, ఎన్ని బెదిరింపులు చేసినా తాను వెనక్కి తగ్గేది లేదు. ఈ కేసు విషయంలో సుప్రీం వరకు అన్ని స్థాయిల్లో కూడా పోరాడుతూనే ఉంటారు అని చెప్పారు, పోరాడుతూనే ఉంటారని చెప్పారనమాట. సో ఇప్పుడు ఈరోజు ఈమె అనూహ్యంగా మీడియా ముందుకు రావడానికి కారణం ఇదే, సుప్రీంకోర్టులో జరుగుతున్న పరిణామాలే. సుప్రీంకోర్టులోనేమో ఈ సిబిఐ వాళ్ళు వేసిన రిపోర్టు, ఇంకా హత్య కేసు దర్యాప్తు పూర్తయింది, మళ్ళీ దర్యాప్తు చేయక్కర్లేదు అనడం. సో అక్కడ అవినాష్ రెడ్డి గారి పాత్ర తేలకుండానే, అస్పష్టంగా ఉండగానే సిబిఐ వాళ్ళు ఇంకా అయిపోయింది అని చెప్పడం వెనక సునీత గారికి అనేక అనుమానాలు ఉన్నాయి. అసలు ఎందుకు సిబిఐ ఈ దర్యాప్తు ఆపేయాలి, సిబిఐ మీద ఏమైనా ఒత్తిళ్ళు ఉన్నాయా అని కొన్ని అనుమానాలు ఉన్నాయి. పైగా కడప జిల్లాలోనే గతంలో సిబిఐ డైరెక్టర్గా, సిబిఐ అధికారిగా, ఎంక్వైరీ ఆఫీసర్గా ఉన్న రామ్ సింగ్ అండ్ మరో ఇద్దరు అధికారుల మీద కడప పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. అందులో అప్పుడు సునీతారెడ్డి గారు అండ్ నర్రెడ్డి రాజశేఖర రెడ్డి గారు తమను బెదిరిస్తున్నారని కూడా వాళ్ళ మీద కూడా కేసులు నమోదయ్యాయి. ఆ కేసుల గురించి ఫాలోఅప్ చేయడానికి, మాట్లాడడానికి ఈరోజు సునీత గారు కడప ఎస్పీని కలిశారు. పనిలో పనిగా సుప్రీంకోర్టులో జరుగుతున్న విచారణ తీరు, సో ఈరోజు ఇక్కడ పులివెందుల జడ్పీటీసీ ఎన్నిక సందర్భంగా వస్తున్న ఆరోపణలు, జరుగుతున్న కొట్లాట్లు అన్నీ కూడా ఆమె మాట్లాడారు. సో అప్పట్లో వీళ్ళే చంపేసి గుండెపోటని నమ్మించారు, చంద్రబాబు గారు చంపించేశారని నమ్మించారు నన్ను, ఒక లెటర్ తీసుకొచ్చి సంతకం పెట్టమన్నారు, నేను పెట్టలేదు. ఇప్పుడు మళ్ళీ పులివెందుల్లో జరుగుతున్న ఇవన్నీ చూస్తుంటే వాళ్ళను వాళ్ళే కొట్టుకొని టీడీపీ మీదకి, అంటే చంద్రబాబు గారి మీదకో వాళ్ళ మీదకో తొయ్యాలని చూస్తున్నారేమో, అటువంటి అవకాశాలు కూడా లేకపోలేదు. సో ఆ పార్టీ ఏదైనా చేస్తుంది, ఏదైనా జరుగుద్ది అని ఈరోజు సునీత రెడ్డి గారు చెప్పారనమాట. కొంచెం ఈ వ్యవహారం అంతా చూస్తుంటే ఆమె కీలకమైన సమయంలో వచ్చారు అంటే ఖచ్చితంగా ఒకటి అందరికీ కనిపించింది ఏంటంటే రీజను సుప్రీంకోర్టులో పిటిషన్ పెండింగ్లో ఉంది కాబట్టి, విచారణ దశలో ఉంది కాబట్టి అనుకోవచ్చు. కానీ దీనిలో పొలిటికల్ ఇంటెన్షన్ ఏమిటంటే వివేకానంద రెడ్డి గారి కేసును ఒక్కసారి అక్కడ ఓటర్లకు గుర్తు చేయడం, అక్కడ ప్రజలకు గుర్తు చేయడం. ఇప్పుడు 12వ తేదీ పోలింగ్ ఉంది కాబట్టి ఈ టైంలో వివేక హత్య అక్కడ ప్రజల్లో చర్చకు దారితీస్తే వైసీపీకి వ్యతిరేకంగా, జగన్మోహన్ రెడ్డి గారికి, అవినాష్ రెడ్డి గారికి వ్యతిరేకంగా ఓట్లు పడే అవకాశం ఉంది కదా. సో ఇక్కడ ప్యూర్లీ దీనిలో ఇంటర్నల్ పాయింట్, ఇంటెన్షన్ చాలా క్లియర్గా అర్థమవుతున్నది. అది ఉప ఎన్నిక ఉంది కాబట్టి ఆ టైంలో వైసీపీకి వ్యతిరేకంగా ఆమె మాట్లాడితే కొంత ఉపయోగపడుతుందని. సో అందుకే సందర్భం సృష్టించుకొని మరి ఈరోజు సునీతారెడ్డి గారు వెళ్ళారు, ఎస్పీని కలిశారు, ప్రెస్ మీట్లో మాట్లాడారు. ప్యూర్లీ ప్లాన్ ఇదంతా కూడా. Thank you. So చివరి వరకు చూసిన వాళ్ళందరికీ thank you. So content అయిపోయింది. కంటెంట్కి సంబంధం లేకుండా ఒక ప్రమోషన్ అండి, laddupallem.com అని మీరు చూస్తూనే ఉన్నారు కదా. దాదాపుగా ఒక 20 రకాల లడ్డూలు, సజ్జ, జొన్న, రాగి, కొర్రలు, ఇలా మల్టీ మిల్లెట్స్తో చేసిన లడ్డూలు, అలాగే రకరకాల సీడ్స్, గుమ్మడి గింజలు, పొద్దుతిరుగుడు గింజలు, లోటస్ సీడ్స్, అవిసె గింజలు, వీటితో చేసినవి, అలాగే రకరకాల డ్రై ఫ్రూట్స్, పిస్తా, బాదం, జీడిపప్పు, ఇలా దాదాపుగా ఒక 20 రకాల లడ్డూలు చేస్తున్నారు వీళ్ళు. దీనిలో ప్యూర్ జాగరీ పౌడర్ వాడతారు కొన్నిట్లో జాగరీ పౌడర్ కూడా లేకుండా డ్రై డేట్స్ పౌడర్ వాడతారనమాట. ఎక్కడ షుగర్ వాడరు, అంటే మధుమేహం, చక్కెర, షుగర్ ఉన్న వాళ్ళు కూడా తినొచ్చు అనమాట. అలాగే ప్యూర్ నెయ్యి వాడతారు, ఏదో లోకల్లో వచ్చిన నెయ్యి కాకుండా ప్యూర్ ఘీ వాడతారు. సో వీలైతే బుక్ చేయండి. laddupallem.com అనే ఒక ఆన్లైన్ ఈ కామర్స్ వెబ్సైట్ ఉంది, అది విజిట్ చేసి మీకు కావాల్సినవి బుక్ చేయొచ్చు. లేదా 99978399994 అనే నెంబర్కి మీరు కాంటాక్ట్ చేసి ఆ నెంబర్ ద్వారా మీరు వాట్సాప్లో బుక్ చేయొచ్చు, లేదా డైరెక్ట్ అయినా మీకు కావాల్సినవి బుక్ చేసుకోవచ్చు. Thank you.